Tenali పట్టణంలోని వాసవి మణికంఠ సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం రాత్రి స్వామి అయ్యప్ప పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు.
స్థానిక అన్నబత్తుని సత్యనారాయణ పురవేదిక వద్ద వాసవి మణికంఠ సేవా సమితి ఆధ్వర్యంలో పన్నెండవ నవ మండప పూజా మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. విద్యుత్ అలంకరణలతో స్వామి అయ్యప్ప మండపమును పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. పట్టణంలో అయ్యప్పలంతా పురవేదిక వద్దకు చేరుకుని స్వామివారి పూజా మహోత్సవాల్లో పాల్గొన్నారు. శంకరస్వామి, రామకృష్ణ, శ్రీనివాస్, కార్తీకు, శ్రీనివాసరావు, సత్యనారాయణలు అయ్యప్ప స్వామివారిపై ఆలపించిన భక్తి గీతాలు అయ్యప్ప భక్తులను భక్తి పారవస్యంలో నింపాయి.
వాసవి మణికంఠ సేవా సమితి వారి పన్నెండవ పన్నెండవ నవమండప పూజా మహోత్సవానికి విచ్చేసిన స్వాములకు, భక్తులకు అందరికీ మా నమస్కారాలండి. గత పదకొండు సంవత్సరాలుగా మీ అందరి సహాయ సహకారాలతో, ఆ స్వామి కరుణా కటాక్షంతో, మా గురువు గారి ఆశీర్వాద బలంతో పదకొండు సంవత్సరాలు చక్కగా చేసాం స్వామి. ఈ సంవత్సరం పన్నెండో సంవత్సరం చక్కగా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా అన్నయ్య శ్రీదేవి స్వీట్ సురేష్ గారు కానీ, మా స్నేహితులు బీఆర్కే ఫ్రెండ్స్ కానీ, మహిళా సాంబయ్య గురుస్వామి గారు, శంకర్ గురుస్వామి గారు కానీ, రేణు అయ్యప్ప భజన బృందం నా సోదరుడు శంకర్ స్వామి మెయిన్ నా ప్రోత్సాహంగా ఉండి నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ నాకు వెన్నునటి నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మీ అందరికీ శిరస్సు వంచిన నమస్కారాలు స్వామి.